Ap TET notification 2024. ఉద్యోగార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు ప్రభుత్వం సోమవారం జూలై 1న నోటిఫికేషన్ విడుదల చేసింది. పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైటు ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అందుబాటులో ఉంచనున్నట్లు ఆ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. జూలై 3 నుంచి 16 వరకు దరఖాస్తు ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. జూలై 4 నుంచి 17 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఆన్లైన్ విధానంలో ఏపీ టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. అలాగే Mega Dsc కి వారం రోజుల ప్రత్యేక ప్రకటన విడుదల చేయనున్నారు. టెట్కు డిఎస్సికి మధ్య 30 రోజులకు పైగా వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. Ap tet 2024 schedule ఇదే. Ap tet notification విడుదల జూలై 2న ఫీజు చెల్లింపు, జూలై 3 నుంచి 16 వరకు ఆన్లైన్ దరఖాస్తులు, జూలై 4 నుంచి 17 వరకు, జూలై 16 నుంచి ఆన్లైన్లో మాక్ టెస్టులు అందుబాటులోకి వస్తుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ జూలై 25 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షలు ఆగస్టు 5 నుంచి 20 వరకు రెండు సెక్షన్లో ఉంటాయి. తర్వాత ప్రొవిజనల్ కీ విడుదల ఆగస్టు 10న, ప్రాథమిక కీపై అభ్యంతరాల స్వీకరణ ఆగస్టు 11 నుంచి 21, ఫైనల్ కీ విడుదల ఆగస్టు 25, 2024లో. ఏపీ టెట్ ఫలితాలు విడుదల ఆగస్టు 30, 2024. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సికి అందరూ సన్నద్ధం కావాలని ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. గత 3 నెలలుగా ఎదురుచూస్తున్న ఏపీ టెట్ ఫలితాలను గత వారంలో విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే టెట్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో అర్హత సాధిస్తేనే డిఎస్సి రాసేందుకు అర్హులు కావడం, డిఎస్సిలో టెట్ మార్కులకు 21% వెయిటేజ్ ఉండడంతో ఈ ఫలితాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 2.35 లక్షల మంది ఉద్యోగ టీచర్లు ఆతృతగా ఎదురు చూశారని టెట్ ఫలితాల విడుదల సందర్భంగా మంత్రి లోకేష్ గుర్తు చేశారు. ఇప్పుడు టెట్ అర్హత సాధించడానికి వారికి మరోసారి టెట్. అయితే ఇటీవల విడుదలైన టెట్లో అర్హత సాధించిన అభ్యర్థులకు లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఈ టెట్లో క్వాలిఫై కాని అభ్యర్థులకు కొత్తగా బీఈడీ, డిఈడి పూర్తి చేసుకున్న వారికి అవకాశం కల్పిస్తూ త్వరలోనే మరోసారి టెట్ నిర్వహించబోతున్నట్లు వెల్లడించారు. ఆ తర్వాత Mega Dsc ఉండబోతుందని తెలిపారు. ఇప్పుడు అర్హత సాధించిన వారికి మరో టెట్ సాధించని వారికి మరో టెట్ నిర్వహిస్తామని నారా లోకేష్ తెలిపారు. కొత్తగా బీఈడి, డిఈడి పూర్తయిన వారికి కూడా కొత్త టెట్లో అవకాశం కల్పిస్తామన్నారు.
టెట్ అర్హతలు అండ్ మార్కులు. మొత్తం 150 మార్కులకు వేర్వేరుగా TET paper 1, paper 2 రాత పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. పరీక్షల్లో కనీస అర్హత మార్కులు ఓసీలకు 60%గా, బీసీలకు 50, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు 40%గా నిర్ణయించారు. డిఎస్సిలో టెట్ మార్కులు 20% వేటేజీ ఉన్న సంగతి తెలిసిందే.